ఘనమైన, బలమైన, సాటిలేని, శ్రేష్టమైన, మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, మరి ఒక అద్భుతమైన దినం ప్రభు మనకిచ్చారు. ఆయన నామాన్ని మహింపరచడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి, హల్లెలూయా, ఆయన మనతో మాట్లాడబోతున్న ఆ యొక్క స్వరాన్ని వినడానికి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యముల నుండి యోహాను రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చదువుదాం.
నేను మీ యొద్ద ఉండగానే
నేను మీ యొద్ద ఉండగానే
ఈ మాటలు మీతో చెప్పి తిని.
ఈ మాటలు మీతో చెప్పి తిని.
ఆదరణకర్త
ఆదరణకర్త అనగా
అనగా తండ్రి నా నామమున పంపబోవు
తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి
సమస్తమును మీకు బోధించి
నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ
నేను మీతో చెప్పిన సంగతులను
మీకు జ్ఞాపకము చేయును.
అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న ఆ యొక్క అంశం ఆదరణకర్త. ఆదరణకర్త ఏ రీతిగా ఆదరిస్తాడు? హల్లెలూయా. మనం అందరం కూడా ఆదరణకర్త ఆదరణకర్త అని విన వింటాం వినింటాం, పాటలు పాడింటాం కదా, రకరకాలైన చేసింటాం. అయితే ఆదరణకర్త ఏ రీతిగా మనల్ని ఆదరిస్తాడు? ఆదరణకర్త అని ఎవరికి పేరు పెట్టబడింది? ఎవరిని యేసు ప్రభువారు పరిచయం చేస్తున్నారంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి. హల్లెలూయా. పరిశుద్ధాత్మునికి ఏం పేరుంది? ఆదరణకర్త. ఆయన ఏం చేసేవారు? ఆదరించేవారు. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చెప్పాలంటే ఆదరణకర్త లేక ఆదరణ అన్న మాటకు ఇంకొక మాట ఏంటంటే ఓదార్చేవాడు. హల్లెలూయా.
పరిశుద్ధాత్ముడు ఎవరు? ఆయన ఏ రీతిగా మనను ఓదారుస్తారో, ఆయన ఏ రీతిగా మనను ఆదరిస్తారో ప్రభు మనతో మాట్లాడబోతున్నారు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం, మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే పరిశుద్ధాత్మ అనగానే మనం ఏమనుకుంటాం అంటే ఒక శక్తి అనుకుంటాం. పరిశుద్ధాత్మ మన మీదకి వస్తే గట్టి కేకలేస్తాం అనుకుంటాం. పరిశుద్ధాత్ముడు మన మీదకి వస్తే వణుకుతాం, డ్యాన్సులు చేస్తాం, ఇంకేమేమైతే అంటాం. అవన్నీ అఫ్కోర్స్ రైట్ అవి. అయితే ఆయనలో ఇంకొక అద్భుతమైన కార్యం ఏంటంటే ఆయన ఆదరిస్తాడు. ఆయన ఏం చేస్తాడు? Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కీర్తన యాభై ఒకటి కీర్తనలో దావీదు ఒక ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, నీ ఆత్మను లేక పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయొద్దు అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఆ ప్రార్థన అతడు చేశారంటే, దావీదు ఒక సందర్భంలో ఒక పరిస్థితుల మధ్యలో అతడు వేరే దేశం పైన యుద్ధానికి వెళ్తే ఇంకొకరు శత్రువులు వచ్చి ఏం చేశారు? దావీదు యొక్క భార్యను, పిల్లల్ని, ఆస్తిని అంతా తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే వీళ్ళు జయముతో తిరిగి వాళ్ళ పురంకి వచ్చారు, పట్టణానికి వచ్చారు. వస్తూనే అక్కడ జరిగింది ఏంటో తెలుసా? ఎవ్వరు ఫ్యామిలీస్ లేరు, అందరు కూడా చెరపట్టబడి తీసుకొని వెళ్ళిపోయారు. అది చూసిన ప్రజలందరూ కూడా ఎంతో విసిగిపోయి, ఎంతో నీరసం చెందిపోయి ప్రతి ఒక్కరు రాళ్ళు తీసుకొని దావీదును రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారు. అప్పటి వరకు విజయం ఇచ్చిన దావీదుకు జై జైలు అన్న వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు? ఏయ్ ఏయ్ అంటున్నారు. ఇంకా అటువంటి సమయంలో, అటువంటి సందర్భంలో, అటువంటి పరిస్థితుల మధ్యలో ఒక చక్కటి మాట రాయబడింది. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ఏం తెచ్చుకున్నాడట? ధైర్యం తెచ్చుకున్నాడు. అందరూ ఆమేందని చెప్పండి. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే మనలో ఉంటాడో, పరిశుద్ధాత్ముని చేత మనం ఎప్పుడైతే నింపబడి ఉంటామో, పరిశుద్ధాత్ముని చేత మనం ఎప్పుడైతే నడిపించబడుతుంటామో, పరిశుద్ధాత్ముని చే మనము ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు మనకు ఇటువంటి ధైర్యం ఉంటుంది. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ అంటే పిరికాత్మ ఉండదు, పిరికితనం ఉండదు. ఇంపాసిబుల్, అది అసాధ్యం. అది పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడంటే ధైర్యం ఉంటుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ధైర్యముతో కూడిన మాటలతో వారిని బలపరిచాడు దావీదు.
హల్లెలూయా. మీరేం భయపడొద్దు, మనకు విజయం ఇచ్చిన దేవుడు తిరిగి మనకు విజయాన్ని ఇస్తాడని చెప్పి అతడు బయలుదేరాడు. దేవునికి స్తోత్రం. విజయం పొందుకొని వచ్చాడు. హల్లెలూయా. సో ఈరోజు ప్రభువు అంటే దేవుని ఆత్మ, పరిశుద్ధాత్ముడు ఏ రీతిగా మనల్ని ఆదరిస్తాడు అన్నది మనం నేర్చుకోవాలి ఈరోజు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ప్రపంచంలో కొదవైంది ఏంటంటే ఆదరణ. ఆమేన్. హల్లెలూయా. ఆదరించేవారు లేరు ఈరోజు. ఆదరణ లేక చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆదరణ లేక ఈరోజు చాలామంది నీరసించిపోతున్నారు. ఆదరణ లేక ఈరోజు చాలామంది నిరుత్సాహపాలవుతున్నారు. ఆదరణ లేక చాలామంది ఏమైపోతున్నారు తెలుసా? తమ జీవితాలను అంతం చేసుకుంటున్నారు, అక్కడికే సమాప్తం చేసుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో ఇది మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఆదరణ అంటే ఓదార్ ఓదార్చేవారు. దేవునికి స్తోత్రం. ఆదరణకర్త అంటే ఓదార్చేవాడు. హల్లెలూయా. ఓదార్పు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈరోజు. దేవునికి స్తోత్రం. కాబట్టి యేసు ప్రభు అంటారు, నేను వెళ్ళిపోవటం మీకు మంచిది, ఎందుకంటే నేను వెళ్ళకుంటే ఆదరణకర్త మీ వద్దకు రాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆదరణకర్త వచ్చిన తర్వాత జరిగేది ఏంటంటే మొట్టమొదటిగా ఆయన ఆదరిస్తాడు లేక ఓదారుస్తాడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ప్రభువారు వెళ్ళిపోయిన తర్వాత యాభై రోజులు జరిగింది. ఎన్ని రోజులు? యాభై రోజులు. దేవునికి స్తోత్రం. ఫిఫ్టీ డేస్ తర్వాత పెంతెకోస్తు అని ఒక పండుగ వచ్చింది. పెంతెకోస్తు పండుగ వచ్చినప్పుడు అందరూ ఎక్కడెక్కడ వారంతా కూడా యెరూషలేములకు వచ్చారు. ఎక్కడికి వచ్చారు? యెరూషలేముకి వచ్చారు. ఎందుకంటే పెంతెకోస్తు అన్న పండగ చేసుకోవడానికి వచ్చారు. హల్లెలూయా. ప్రభు ఏం చెప్పి వెళ్ళాడంటే, వెళ్తూ వెళ్తూ మీరు యెరూషలేములో నిలిచి ఉండండి అన్నాడు. మీరు యెరూషలేములోనే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు. మీరు యెరూషలేములో నిలిచి ఉంటే మీకు పైనుండి నేను శక్తి మీ మీదకి వస్తుంది. ఆ పైనుండి మీరు శక్తిని పొందుకున్న తర్వాత యూదయ, సమరయ, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు అన్నాడు. ఆ మాట విని వీరందరూ ఏం చేశారు? ఎడతెగకుండా, దాంట్లో యేసు తల్లి అయిన మరియ కూడా ఉన్నది. దేవునికి స్తోత్రం. ఇదంతా అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం. వారందరూ కలిసి మేడగదిలో ఏం చేస్తున్నారు తెలుసా? ఎడ తెగకుండా ప్రార్థనలు చేస్తున్నారు. ఇప్పుడు మనం చేస్తున్నట్టే. హల్లెలూయా. ప్రతిరోజు ఎట్లా కలుసుకొని మనం ప్రార్థన చేస్తున్నామో, ప్రతిరోజు ఏ రీతిగా సంఘంగా మనం కలుసుకొని ప్రార్థన చేస్తున్నామో, వారు కూడా ఎడ తెగకుండా ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే ఫిఫ్టీ డేస్, యాభై రోజు ఎప్పుడైతే వచ్చిందో, పెంతెకోస్తు ఆ పండగ ఆ దినం ఎప్పుడైతే వచ్చిందో, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము మనకు చాలా క్లియర్గా తెలియజేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఏమయ్యాడు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక నూట ఇరవై మంది మేడగదిలో కూడుకొని ఉన్నారు. వాళ్ళు కూడుకొని వారు ఏం చేస్తున్నారు? ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచి సుమారు పద్దెనిమిది ఆ ప్రాంతాల నుంచి వ్యక్తులు వచ్చారు. అక్కడికి వచ్చి అందరూ కూడా కూడుకొని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, స్తుతిస్తున్నారు, ఇక దేవునితో సమయం గడుపుతున్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనము, ఎడతెగకుండా ఉంటే, చెప్పమంటారా వద్దటరా? ఎడతెగక ఉంటే, ఎడతెగకుండా ఉంటే, ఎడతెగకుండా ఉంటే అకస్మాత్తు కార్యాలు జరగడం ప్రారంభమవుతాయి. హల్లెలూయా. అకస్మాత్తుగా దేవుడు కార్యాలు చేస్తాడు. నాకు ఆ మాట చాలా ఇష్టం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఎందుకంటే మనకున్న ఈ బుర్ర, ఈ మట్టి బుర్ర పనికిరాదు దేవుని యొక్క కార్యాలు చూడడానికి, చేయడానికి, ఆలోచించడానికి. హల్లెలూయా. ఆయన ఆశ్చర్యకరుడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అందుకే అంటాడు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ ఆ రోజు వారు ఎడతెగకుండా దేవుని సన్నిధిలో ఉన్నందుకు ఏం జరిగిందంట? రెండవ అధ్యాయం ఒకటవ వచనం,
అప్పుడు వేగముగా
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చొని ఉన్న ఇల్లంతయు నిండెను.
వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చున్నయున్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద రాలగా అందరూ
వి విభాగింపబడి వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్కు శక్తి అనుగ్రహించు కొలది అన్య భాషలతో మాటలార సాగిరి.
ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి.
అందరూ ఆమేన్ చెప్దాం, హల్లెలూయా. అకస్మాత్తుగా జరిగిన కార్యం. ఆమేన్. ఒక్కొక్కరి మీదికి ఎటువంటి ఆత్మ దిగాడు? Praise the lord, హల్లెలూయా. అగ్ని జ్వాలల వంటి కదా, దేవునికి స్తోత్రం. నాలుకలు విభజించబడినట్లు ఒక్కొక్కరి మీద రాలగా వారు ఏం చేస్తున్నారట? వాక్కు శక్తి వారికి అనుగ్రహించబడింది. అన్య భాషలతో దేవుని ఏం చేస్తున్నారు? ప్రైజ్ the lord, మాట్లాడుతున్నారని చెప్పండి. మొట్టమొదటిది ఏంటంటే మాట. పరిశుద్ధాత్ముడు ఎట్లా ఓదారుస్తాడు, లేక పరిశుద్ధాత్ముడు ఎట్లా ఆదరిస్తాడు అని అంటే మాట ద్వారా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, రెండవ అధ్యాయము పద పదహైదవ వచనం,
మీరు ఊహించినట్లు.
పద్నాలుగు వచనం.
అయితే పేతురు ఆ పదునొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుష్యులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియుగాక.
అయితే పేతురు ఆ ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. బొంకినోడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఇజ్రాయేలుకు ఎటువంటి మాటతో మాట్లాడుతున్నాడు తెలుసా? వాళ్ళను ఆదరించే మాట, వారిని బలపరిచే మాట, వారిని సరిచేసే మాట. ఇంకొక మాట చెప్పాలంటే సర్వ సత్యంలోనికి నడిపించే మాట. హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. మాట ద్వారా ఆదరణ మనకు కలుగుతుంది, ఆదరణకర్త ద్వారా. పరిశుద్ధాత్ముడు ఎవరో తెలుసా? మాట్లాడేవాడు. ఏమే? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాట్లాడేవాడు, మాట్లాడించేవాడు. ఏమేన్? వారందరు అన్య భాషలతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళ నుంచి ఒకడు మాట్లాడేవాడిని దేవుడు లేపాడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. రెండు అనుభవాలు ఉంటాయి ఇక్కడ. ఆత్మతో నువ్వు నింపబడితే, ఆదరణకర్త నీలోనికి వస్తే, పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడితే, ఒకటి నువ్వు మాట్లాడతావు, రెండవది దేవునికి స్తోత్రం, నీ నోట అనేకులకు నువ్వు మాట్లాడేటట్టు చేస్తావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు చేసే పని అదనమాట. ఆమేన్. ఆయన ఏం చేశాడు? అంతవరకు వారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు అంతలో ఏమైంది? దేవునికి స్తోత్రం, వాళ్ళలో నుండి ఒకడు మాట్లాడేవాడు బయటకు వచ్చాడు. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగుగాక. వండర్ అద్భుతం ఏంటో తెలుసా? మొట్టమొదటిగా యేసు ప్రభు లోకానికి వచ్చినప్పుడు ఏ పేతురునైతే నా వెంబడి రా, మనుషులను పట్టే జార్లుగా చేస్తానని పిలిచాడో, అదే పేతురు ద్వారా ఆత్మతో నింపబడినాక ఫస్ట్ ప్రే సర్మన్ కూడా ఆయన ద్వారానే మాట్లాడించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఆత్మలను పట్టే జార్లుగా చేస్తానన్నాడు. ఇక్కడ నెరవేర్పు మనం చూస్తాం అపోస్తుల కార్యంలో. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఏం చేస్తున్నాడు అక్కడ చూడండి.
నేను నీ శత్రువులను నీ పాదముల కింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను.
మీరు సిలువ వేసిన ఈ యేసునే
మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను.
ఆ ఆ వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు అప్పుడు మీరు ప్రశ్
ఆ ఆ మీరు మారు మనసు పొందాలా, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం తీసుకోవాలా, అప్పుడు మీకు పరిశుద్ధాత్మ వరాన్ని తండ్రి ఇస్తాడు. సింపుల్గా చెప్పాడు. హల్లెలూయా. వారు ఆ మాట చేత ఏమయ్యారట? హృదయంలో నొచ్చుకున్నారు. అంటే నొచ్చుకున్నారంటే ఒకలాంటి రిపెంటెన్స్ వచ్చింది వాళ్ళకు, మారు మనసు వచ్చింది వాళ్ళకు, వాళ్ళ హృదయం కొయ్యబడింది. ఆమేన్. అంటే మాటతో ప్రభు ఇప్పుడు ఎట్లా ఎటువంటి ఆదరణ ఇస్తున్నాడు? శాశ్వతమైన ఆదరణ, ఉట్టుట ఆదరణ కాదు ఇది. ఆమేన్, హల్లెలూయా. మనుషులు ఆదరిస్తుంటారు కొన్నిసార్లు, అది కొన్ని కొంచెం మట్టుకే ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనిషి కాబట్టి. హల్లెలూయా. మనిషి మనిషే, దేవుడు దేవుడే. దేవునికి స్తోత్రం. సో ఆదరణకర్త ఆదరించే ఆ మాట ఎంత శ్రేష్టమైన రీతిగా ఉంటుందంటే, ఎంత బలమైన రీతిగా ఉంటుందంటే, వారి హృదయాలలో ఒక గొప్ప మార్పు కలిగింది. Praise Lord. వారు సామాన్యులు కాదు, ఇజ్రాయేలు వాళ్ళు. ఆమేన్. దేవునికి స్తోత్రం. వాళ్ళు పోడా పోరాడే వాళ్ళు వాళ్ళు. హల్లెలూయా. అటువంటి వారి హృదయాలు ఏమవుతున్నాయి ఇప్పుడు? వాక్యము చేత, ఆ మాట చేత వారి హృదయాలు కొయ్యబడ్డాయి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అద్భుతం ఏంటంటే పరిశుద్ధాత్ముడు ఎట్లా ఆదరిస్తాడంటే మాటతో ఆదరిస్తాడు. ఏ మాటతో ఆదరిస్తాడు అని అంటే దేవుని మాటతో ఆదరిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోవేలు గ్రంథంలో చెప్పబడిన ప్రవచనాలను ఎత్తుకొని ఎవరు ఎవరు మాట్లాడుతున్నారు? పేతురు మాట్లాడుతున్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే పేతురు విద్య లేని పామరుడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఎడ్యుకేషన్ లేదాయనకు. హల్లెలూయా. కానీ వాక్యాన్ని ఎత్తి పట్టుకొని మాట్లాడుతున్నాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్ముడు ఆయనతో మాట్లాడిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు ఆయన కార్యాలు అట్లుంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే వాళ్ళ హృదయాలు కొయ్యబడ్డాయి. కారణం ఏంటంటే వారు వాక్యంని ఆధారపడినోళ్ళు కాబట్టి, వారు వాక్యం తెలుసు కాబట్టి, వారు వాక్యం గురించి ఆలోచించేవారు కాబట్టి, వారు వాక్యం గురించి తలంచేవారు కాబట్టి వారి హృదయాలు ఏమయ్యాయి? కోయబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కోయబడిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారు అక్కడ?
సహోదరులారా, మేమేమి చేతుమని
మేమేమి చేతుమని
పేతురును కడమ అపోస్తులను అడుగగా.
Praise the lord. మేము ఏం చెయ్యాలయ్యా మీరు చెప్తున్న ఈ మాటలు విని? ఈ మాటలు వింటుంటే మాకేమో జరుగుతుంది లోపల, మేమేం చెయ్యాలా? Praise the lord, హల్లెలూయా. మేమేం చెయ్యాలా? What we must do, మేమేం చెయ్యాలా అంటే పరిశుద్ధాత్ముడు మాట్లాడే మాటలు ఎట్లుంటాయంటే అనేకులను ఆలోచింపజేసేటట్టుంటాయి. హల్లెలూయా. అనేకులను ఆలోచింపజేసేటట్టుంటాయి. ఇప్పుడు మేము ఏం చెయ్యాలా? Praise the lord, హల్లెలూయా. ఈ మాట మనం ఎప్పుడు మాట్లాడతాం? అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు. దేవునికి స్తోత్రం. ఒకటి, అర్థమైన పరిస్థితి వచ్చినా అవునా అట్లయితే మేము ఏం చేయాలా, ఏం చేయాలా, మేము ఏం చేయాలా? Praise the lord, హల్లెలూయా. ఈరోజు మేము రక్షణ రక్షింపబడాలంటే ఏం చేయాలా? మా ఆత్మలు నరకముల నుండి పరలోకం పోవాలంటే ఏం చేయాలా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది చాలా బలమైన మాట. ఇప్పుడు మేము ఏం చేయాలా? ఎందుకంటే మాకు ఆదరణ లేదు, మమ్మల్ని ఓదార్చేవారు లేరు, మాకు అన్ని ఇబ్బందులే, మాకు అన్ని సమస్యలే, అన్ని కష్టాలే, వేదనలే, బాధలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య దగ్గరికి వస్తే, ఆయన వాక్యం దగ్గరికి వస్తే టెంపరవరీ కాదండి, తాత్కాలికంగా కాదు, పర్మనెంట్గా శాశ్వతమైన పరిష్కారం మీకు దొరుకుతుంది. హల్లెలూయా. ఆయన మూడింటిని స్వస్థపరుస్తాడు. ఒకటి నీ హృదయాన్ని మొట్టమొదటిగా, రెండవదిగా నీ మనస్సును, హల్లెలూయా, మూడవదిగా నీ దేహాన్ని, నీ శరీరాన్ని. ఏమేం? దేవునికి స్తోత్రం. ఆయన స్వస్థపరిచేవాడు. దేవుని నామానికి మనం ఏమనుకుంటాం? ఊరికే దేహం స్వస్థపరచబడితే చాలు అనుకుంటాం. దేహం స్వస్థపరచబడుతుంది. దేహం స్వస్థపరచబడినాక దీనికి దేహానికి ఏముందో తెలిసి ఎక్స్పైరీ డేట్ ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఒక డెబ్బై సంవత్సరాలు అంతే, అధికం ఉంటే ఎనభై, దాని తర్వాత మధ్యలో ఎప్పుడైనా పోవచ్చు. ఆమేన్, హల్లెలూయా, ఫినిష్డ్. కానీ నీ దేహంలో ఉన్న ఆత్మ ఉందే, దాని విషయం ఏంటి? Praise the lord కదా. దేవుని యొద్ద నుండే వచ్చిన ఆత్మ ఉంది. ఈ దేహమేమో మట్టిలో నుండి వచ్చింది, ఆత్మేమో పరలోకం నుండి వచ్చింది. మరి పరలోకానికి పోవాలి కదా ఆత్మ. మట్టిలో నుంచి వచ్చింది, మర్యాదగా మట్టిలోకే పోతుంది. కానీ పరలోకం నుండి వచ్చిన ఆత్మ ఎక్కడికి పోవాలా? జన్నత్తులో నుండి వచ్చే ఆత్మ ఎక్కడికి పోవాలా? జన్నత్తుకే పోవాలా, పరలోకానికే పోవాలా. మరి పరలోకానికి పోవాలంటే ఏ ఆత్మ కూడా పరలోకానికి పోయేంత శక్తి లేదు. ఆమేన్. ఆత్మను నడిపించేవాడు ఒక ఆయన ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే మనిషి చేసిన పాపాన్ని బట్టి అంత డిస్టర్బెన్స్ అయిపోయింది. Praise the lord, hallelujah.
దేవుని నామానికి మహిమ కలుగుగాక. అందుకే యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు, ఒక మార్గముగా వచ్చారు ఆయన. నేనే మార్గము అన్నాడు ఆయన. హల్లెలూయా. నీ ఆత్మను జన్నత్కి తీసుకుపోయే మార్గం ఆయన్నే, నీ ఆత్మను పరలోకానికి తీసుకుపోయే మార్గం ఆయన్నే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అటువంటిని పట్టుకొని మీరు సిలువేసి కొట్టి సంపెర్ర బాబు అని చెప్తున్నాడు పేతురు. ఆ మాట వినగానే వాళ్ళ హృదయాలు చలించిపోయారు, కొయ్యబడ్డారు. అయ్యో ఎంత పని అయిపోయింది, ఆయన మన మధ్యలో తిరిగాడయ్యా, మన మధ్యలో ఎన్నో స్వస్థతలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆయన రాజ్యం కోసం మాటలు మాట్లాడాడు. అవన్నీ మనం పెరచూడ పెట్టినాం, పట్టించుకోలేదు. మనం ఏమనుకున్నాం, ఆయన ఒక ఒక కులాన్నో మతాన్నో వర్గాన్నో స్థాపించడానికి వచ్చినోడు అనుకున్నాం. ఆయన మార్గదర్శకుడని మాకు తెలియదే, ఆయన మార్గం చూపించేవాడని మాకు తెలియదే. దేవునికి స్తోత్రం. ఇటువంటి వాణ్ణి మేము చంపేశామా, ఇటువంటి వాణ్ణి మేము సిలువేశామా, ఇటువంటి వాణ్ణి మేము వేలాడదీశామా, ఇటువంటి వాణ్ణి మేము అవమానించామా అని వారి హృదయాల్లో వారు ఏమయ్యారు? కొయ్యబడ్డారు. ఇప్పుడు తెలియక తప్పు చేస్తే మనం ఏం పెద్దగా ఫీలింగ్ కాదు. తప్పని మనకు తెలిసిందనుకో ఏమవుతాం, లోపల చాలా ఫీల్ అవుతాం. Praise Lord, hallelujah. So ఇప్పుడు వారు కూడా కొయ్యబడ్డారు. దేని చేత కొయ్యబడ్డారంటే వాక్యము చేత కొయ్యబడ్డారు, దేవుని మాట చేత కొయ్యబడ్డారు. హల్లెలూయా. ఆయన గురించి ముందే చెప్పబడింది, చెప్పబడిన వానిని మీరు చంపారు. ఆయన గురించి చెప్పబడింది, చెప్పబడిన వానిని మీరు చంపారు కాబట్టి అని చెప్తున్నప్పుడు ఈ విన్నవారు అందరు అంటున్నారు, పేతురుని అపోస్తులను అందరు ఏమంటున్నారు, మేమేమి చెయ్యాలి? Praise Lord. దీనికి ఏమైనా పరిష్కారం ఉందా అని అడిగితే చాలా చక్కటి మాట పేతురు చెప్తున్నాడు. ఏమని? మీరు మారు మనసు పొందండి. హల్లెలూయా. మీకు ఒక శుభవార్త చెప్తున్నాను. యేసు ప్రభు వచ్చింది తీర్పులు తీర్చడానికి కాదు. యేసు ప్రభు వచ్చింది నశించిన దానిని వెతికి రక్షించడానికి. హల్లెలూయా, ఆమేన్. వారిని ఈ మాటల చేత ఆదరించబడుతున్నారు వాళ్ళు. ఏమేన్. ఇప్పుడు మీరు మారు మనసు పొందండి. మారు మనసు పొందండి అంటే దాని అర్థం మీరు ఒక మంచి తీర్మానం తీసుకోండి, మీరు చేసినవన్నీ దేవుని దగ్గర ఒప్పుకోండి. హల్లెలూయా. హృదయం నందు విశ్వసించండి. రోమా పదిలో ఉన్నట్టు హృదయమందు విశ్వసించండి, యేసే రక్షకుడని నోటితో ఒప్పుకోండి, అప్పుడు మీరు రక్షింపబడతారు. హల్లెలూయా. చాలా సులువు ఇది. ఆమేన్. దేవునికి స్తోత్రం. చందమామ మీదకి పోవడం చాలా కష్టం, కానీ పరలోకం పోవడం చాలా సులువు. సూర్యుని దగ్గర పోవడం చాలా కష్టం, బొగ్గైపోతావు. కానీ పరలోకం పోవడం చాలా సులువు. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఇంత సులువు అంటే అంత సులువు. కానీ దీన్ని చాలామంది ఏమ ఏమంటున్నారు? వద్దయ్యా మాకు అది. Praise the lord, హల్లెలూయా. ఫ్రీగా ఇస్తాను రండి అంటే మనం ఏం చేస్తాం? ఫ్రీ అనగానే అనుమానమే. హల్లెలూయా. కొనుక్కోవాలన్నా మనం ఫ్రీగా ఏది తీసుకోదు. Praise the lord, దేవునికి స్తోత్రం. ఆమేన్. దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణ ఆనందాన్ని కలగజేస్తుందట. అంటే దేవుడు ఓదార్చే ఓదార్పు ఇట్లుంటుందన్నమాట. అదే దైవ చిత్తానుసారమైన దుఃఖం వస్తుంది. ఎట్లా దుఃఖం వస్తుంది అంటే మనకు అర్థం కాదు, దేనికి ఏడుస్తున్నామో కూడా అర్థం కాదు. అదంతా పరిశుద్ధాత్ముడు చూసుకుంటాడు ఇక. హల్లెలూయా. కాబట్టి మీరు మారు మనసు పొందంటే అంటున్నాడు. పరలోకానికి మొట్టమొదటి స్టెప్ ఏంటంటే మారు మనసే, నీతి క్రియలు కాదు, మారు మనసు. హల్లెలూయా, ఆమేన్. నువ్వు తీసుకునే తీర్మానం, హల్లెలూయా. నువ్వు తిరిగిన విధానం, ఆమేన్, అది మారు మనసును కలగజేస్తుంది. మనిషి మారడం కాదు. హల్లెలూయా. రంగురంగు బట్టలు వేసుకునే వాళ్ళం బ్రదర్. ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకున్నామో ఇంకా తెల్ల వస్త్రాలకి దిగినాం అని తెల్ల వస్త్రాలే వేసుకుంటా బాగానే ఉన్నావు, కానీ గుండె అంతా హృదయం అంతా నల్లగా ఉందనుకో, అది ప్రాబ్లం. హల్లెలూయా. ఎందుకంటే ప్రభువు చూసేది ఏందో దాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలా. ప్రభు ఏం చూస్తాడు? నువ్వు ఏ బ్రాండ్ షర్ట్ వేసావు, ఏ కంపెనీకి షర్ట్ వేసావు, ఏ షాప్లో చీరలు కొన్నావు చూడడైనా. ఏం చూస్తాడు? అది మనుషులు చూసేది, కానీ ప్రభు చూసేది హృదయం. హృదయం ఏ బ్రాండ్తో ఉందో చూస్తాడు. హోలీ బ్రాండ్ ఉందా లేదా, ఆమేన్. పరిశుద్ధత ఉందా లేదా, ఎందుకంటే నేను పరిశుద్ధుడని గనుక మీరును, అంటే ఆ పరిశుద్ధత ఉందా లేదా అది చూస్తాడైనా. సో ఆదరించే దేవుడు ఎట్లా ఆదరిస్తాడంటే మాటతో ఆదరిస్తాడు. ఆ మాట ఏంటో తెలుసా? దేవునికి స్తోత్రం. మనం చేసిన అపరాధముల చేత మనం చచ్చిన వారము. Praise the lord. ఆయనను పిలిచేంత అర్హత లేదు, ఆయనను ఆయన సన్నిధిలో కూర్చునేంత యోగ్యత లేదు, అసలు ఆ నామం ఉచ్చరించడానికి కూడా మనకు అసలు స్థాయి లేదు, స్తోమత లేదు, అసలు ఏమి లేదు, జీరో. కానీ అట్టుమంటే మనకు తన కృపనిచ్చినందుకు మనం మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే మారు మనసు పొందాల. ఏమేన్? తీర్మానం తీసుకోవాలి, క్షమాపణ అడగాలి. హల్లెలూయా. మారు మనసు పొందిన నీవు రెండో మెట్టు అంటున్నాడు బాప్తిసము. యేసుక్రీస్తు ద్వారా ఆమేన్ నువ్వేం చేయాలట? ఆ నీళ్ళలోకి వెళ్ళి బాప్తిసం తీసుకోవాలి. నీ పాపాలు కడుక్కోవడానికి బాప్తిసం తీసుకోవాలట. హల్లెలూయా. బాప్తిసం అంటే మతంలో చేరడం కాదు.
ఆమేన్. దేవునికి స్తోత్రం. బాప్తీసం అంటే ఏంటో తెలుసా? నీ పాపాలను కడుక్కోవడం. హల్లెలూయా. పాప క్షమాపణ నిమిత్తం మీరేం చేయమంటున్నాడు? బాప్తీసం పొందుడి పాప క్షమాపణ నిమిత్తం. హల్లెలూయా, హల్లెలూయా. అది దేవుని నీతి అయి ఉన్నది. దేవుని నీతి అంటే ఏంటో తెలుసా? దేవుని వాక్యమే, దేవుని మాటనే, అది నీతి అయి ఉన్నది. హల్లెలూయా. కాబట్టి బాప్తిజం తీసుకున్న నీకు పరిశుద్ధాత్మన వరాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తారు. హల్లెలూయా అని చెప్పారు. చెప్పిన తర్వాత ఏం జరిగింది చూడండి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.